దేవుడు ఎంత ప్రేమ గలవాడంటే మీరు మతం మారండి అని ఎవరిని అడగల. ఎందుకంటే ప్రపంచంలో కొన్ని వందల మతాలు ఉన్నాయి, ఇప్పటికీ స్టిల్ చాలా మతాలు ఉన్నాయి. కొన్ని పేరెన్నికగన్నవి, కొన్ని ప్రపంచానికి తెలియనివి. అంతెందుకు, అనాగరికుల మధ్యలోనికి వెళితే, ఏజెన్సీ ప్రాంతాల్లోకి వెళితే, ఇక్కడే కాదు ఆఫ్రికా ప్రాంతం కావచ్చు, అండమాన్ నికోబార్ ఐలాండ్స్ కావచ్చు, ఇంకా ఆస్ట్రేలియా లాంటి ప్రాంతాలు కావచ్చు, కొన్ని కొన్ని ద్వీపాలు కావచ్చు, ఆయా ద్వీపాలలో ఆయా ప్రాంతాలలో, ఈవెన్ యుఎస్ లాంటి దేశాల్లో కూడా, సంపన్న దేశాలని పిలువబడుతున్న దేశాల్లో కూడా కొన్ని మారుమూల తెగలు మనకు కనబడతాయి. ఆ తెగల్లో రకరకాల ఆచారాలు, రకరకాల మతాలు, రకరకాల విశ్వాసాలు ఉంటాయి. ప్రభు ఎప్పుడు కూడా మత ద్వేషి కాడు, రాసి పెట్టుకోండి. యేసు ప్రభు ఏ మతాన్ని ఎప్పుడు ద్వేషించలేదు. ఆయన బోధలన్నీ మీరు పరిశోధన చేయండి, ఏ మతాన్ని దూషించలేదు, ఏ మతాన్ని ద్వేషించలేదు. ఆయన బోధ ఏమిటి? ఒకటే ఒకటి, నాయన హృదయం శుద్ధీకరింపబడాలి. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు, వారు దేవుని కుమారులు అనబడతారు. సో ఆయన బోధలన్నీ కూడా హృదయం మీద కాన్సన్ట్రేషన్ చేశాడు. మనిషిని మనిషిలా చూశాడు. మనిషిలో ఉన్న ఆ పాపం అనే రోగాన్ని మాత్రం తీసేయాలనుకున్నాడు తప్ప ఇంకా వేరే ఏ ఉద్దేశం ఆయనకి లేదు. నీ కట్టు మార్చు, బొట్టు మార్చు, జుట్టు మార్చు, లేకపోతే ఇంకేదో మార్చు అని ఏం చెప్పలేదు ఆయన. ఆయనకి అదంతా అవసరం లేదు. ఆయన కావాల్సింది ఏంటంటే హృదయం మారాలి. హృదయం మారితే ఆటోమేటిక్గా అన్ని పద్ధతిగా వచ్చేస్తాయి, అంతేనా? మొత్తం పద్ధతి వచ్చేది. ఎక్కడి నుంచి వస్తుంది పద్ధతి? పద్ధతి ఎక్కడి నుంచి వస్తుంది పద్ధతి? హృదయం మారితే అందరికీ పద్ధతి వచ్చే పద్ధతి తెలిసిపోద్ది. పద్ధతిగా ఎలా ఉండాలో తెలిసిపోద్ది. ఏం మారితే? హృదయం మారితే. హృదయం మారనంత వరకు పద్ధతి మారదు, పద్ధతి మారదు. అందుకే యేసు ప్రభువు హృదయాన్ని మార్చాలని మాత్రమే ప్రయత్నపడ్డాడు కనుక మారు మనస్సు పొందినవారు, నెక్స్ట్ మారు మనస్సు పొందనివారు. ఏంటి తేడా ఇద్దరికి అంటే, మారు మనసు పొందినోడు పాపభీతి కలిగి ఉంటాడు, దైవ భయం కలిగి ఉంటాడు, భక్తిగా ఉంటాడు, యథార్థతను అనుసరిస్తాడు, నీతిని అనుసరిస్తాడు, గతకాలపు అనుభవాల నుండి పాఠాలు నేర్చుకుంటాడు, మరలా ఆ బురదలో దొరలడానికి ఇష్టపడడు. ఒకవేళ అలాంటి పరిస్థితి ఉన్నా రిగ్రెట్ అవుతాడు, మరలా రియలైజ్ అవుతాడు, రిపెంట్ అవుతాడు, సెట్ చేసుకోవడానికి ఇష్టపడతాడు, మాట వింటాడు, లోబడతాడు, దేవుని సన్నిధికి వస్తాడు, దేవుని సన్నిధిలో కనబడతాడు, మందు తీసుకుంటాడు. మందు అంటే ఏది? వాక్యం అనే మందు. మీరు ఎటో పోకండి, వాక్యం అనే మందు తీసుకుంటాడు. తీసుకుని తనను తాను సంస్కరించుకునే ప్రయత్నంలో భాగంగా ప్రయాసపడుతూ ఉంటాడు. He's called a believer, right? అతన్ని విశ్వాసి అంటారు, లేదా ఆమెను విశ్వాసి అంటారు. విశ్వాసి యొక్క క్రమం ఇది, పద్ధతి ఇది. మారు మనసు పొందినోళ్ళు లిస్టులోకి వస్తారు. మారు మనసు పొందలా కానీ దైవభక్తి ఉంటుందట. మారు మనసు పొందలా కానీ ఏ భక్తి ఉందట? దైవభక్తి ఉందట. ఈ దైవభక్తి కలిగి మారు మనసు పొందకుండా నేను దైవ దేవుణ్ణి ఆరాధిస్తున్నాను, దేవుణ్ణి నమ్ముకున్నాను, ఏంటి ఎలా ఉన్నారు మీరు అంటే భయం లేదు, భక్తి లేదు, దేవుడి మీద కూడా జోకులు, దేవుడి మీద కూడా సెటైర్లు, దేవుడు కూడా నా అలాంటోడే అనుకోవటాలు, దేవుడి పేరట వికృత కార్యక్రమాలు చేయటాలు, ఇలా బ్రతికే వాళ్ళు మారు మనసు పొందిన వాళ్ళు కాదు. గుర్తుపెట్టుకోండి, నువ్వు దేవుణ్ణి నమ్మాను అన్న అన్నావంటే ఆయనకి తగ్గ జీవితం నీలో కనీసం కొంతైనా కనబడాలి.